రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు అన్ని గ్రామ పంచాయతీలలో ఈ స్వర్ణాంధ్ర మరియు స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ప్రజలు, అదేవిధంగా గ్రామ నాయకులు, ప్రభుత్వ ఉద్యోగులు, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులతో అందరము కలిసి అన్ని గ్రామ పంచాయతీలు కూడా ఈ స్వర్ణాంధ్ర మరియు స్వచ్ఛాంధ్ర కార్యక్రమం యొక్క ప్రాముఖ్యతను ప్రజలకు తెలియజేసి మన గ్రామ పంచాయతీని ఉత్తమ గ్రామ పంచాయతీగా, ముఖ్యంగా ఈ పారిశుద్ధ్యం కానీ, పరిశుభ్రత కానీ, పచ్చదనం కానీ, ఈ మూడు అంశాలలో కుటుంబము, అదేవిధంగా ఊర్లో ఉన్న ప్రభుత్వ సంస్థలు, తర్వాత స్కూళ్ళు, అదేవిధంగా వీధులన్నీ కూడా చూడడానికి చక్కగా ఉండాలి. ఎందుకంటే ఇంకా ఈ పరిసరాలు శుభ్రంగా లేకపోయినట్లయితే మన ఆరోగ్యం దెబ్బతింటుంది. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యంగా ఉన్నవాడే సరిగా ఆలోచన చేయగలడు, పని చేయగలడు, వేరే పని చేయగలడు. మనకందరికీ తెలుసు, చాలా గ్రామ పంచాయతీలో నాకు ఫోన్ చేస్తుంటారు, సార్ మా ఊళ్ళో దోమలు విపరీతంగా ఉన్నాయి సార్ అని. అదేవిధంగా డ్రైన్ క్లీన్ చేయడం లేదు, శుభ్రంగా లేదని. మనమందరం ఇక్కడ నిలబడినామంటే ఏమి శుభ్రంగా ఉంది కాబట్టి నిలబడినాం. ఎక్కడే కానీ మన వన భోజనం కానీ, మన ఆఫీస్లో కుర్చీ కానీ, ఎక్కడన్నా ఎక్కడ చేస్తాం, శుభ్రంగా ఉంటేనే అక్కడ నిలబడతాం, మాట్లాడతాం, కూర్చుంటాం, ఏదైనా చేస్తాం. అంటే అపరిశుభ్రమైన వాతావరణం ఎట్లా ఏర్పడుతుంటే మనమందరం కూడా మన ఇంటిని మాత్రం శుభ్రంగా చేసుకుంటున్నాము. అయితే శుభ్రం చేసుకున్న తర్వాత ప్రతి ఇంట్లో కూడా వంట చేసుకుంటాము, కసువు దొబ్బుకుంటాము, ఇతర కార్యక్రమాలు చేస్తాం, స్నానాలు కూడా చేస్తాం. దీనివల్ల ఏం చేస్తామంటే కొద్దిగా చెత్త బయటికి వస్తుంది. కూరగాయలు తీసుకొచ్చినాము, బీరకాయలు తరుగుతాం, చెత్త బయటికి వస్తుంది. వంకాయలు తరుగుతాం, ఇంకోటి చేస్తాం, బీన్స్ తీసుకొచ్చినాం, అదేవిధంగా వేరుశనగకాయలు ఏమి చేసినా కూడా ఏమవుతుంది, మనం వాడుకునేది వాడుకుని పైన ఉండేదాన్ని ఏం చేస్తాం, బయట వారేస్తాం. ఎక్కడ వారేస్తామంటే ఎదురుగా ఉండే కాలువలో వారేస్తాం. కాలువ ఏమంటే ఏదైనా సరే నీరు ప్రవహించే నీరు ఆరోగ్యానికి హానికరం కాదు. ఏదైనా సరే మురికి, ఇప్పుడు మనం జాలాట్లో స్నానం చేసిన తర్వాత అయితే బయటికి పెడతాం, నీళ్లు ప్రవహిస్తుంటే ఏమవుతుంది, అది హానికరం కాదు. అట్లా ప్రవహించకుండా ఒక్క 6 రోజులు 7 రోజులు ఇంకా స్టాగ్నేటెడ్ అయితే ఇంకా ఏమైతుంది, దాంట్లో దోమలు. మనం ఇంట్లో ఎక్కడ ఉంటాం, మనం ఇంట్లోనే పడుకుంటాం, బయట పడుకోలేము దోమలు ఉన్నాయని. అట్లా దోమలకు ఆవాస కేంద్రాలు ఏమంటే మురుగు నీరు ఉండే ప్రాంతాలు, అదేవిధంగా చెత్త కుప్పలు, పెంట కుప్పలు, మురికిగా ఉండే వాటిల్లో ఏం చేస్తాయి దోమలు, ఈగలు ఇవన్నీ అక్కడ నివాసం ఏర్పడుతుంటాయి.
దానివల్ల ఏం చేస్తాయి, మనం ఆహారం తింటాం పొద్దున్నే, కాఫీ కానీ టీ కానీ తాగి ఉదయం మళ్ళీ ఇడ్లీ వేడి వేడిది, మధ్యాహ్నం భోజనము, రాత్రి బిర్యానీ తింటారు. అవి ఏం చేస్తాయి, దానిలో ఆహారం ఏమంటే మానవులను జంతువులను కుట్టి రక్తం పీల్చుకుని అవి బతుకుతూ ఉంటాయి. మనం అందరం ఏం చేయాలంటే, మనం చాలా మందికి ఇక్కడ ఉండే వాళ్ళందరికీ సంవత్సరంలో 2-3 సార్లు నా జ్వరము, టైఫాయిడ్ ఏదో జబ్బు వచ్చింది. దీన్ని ఎక్కడ చేస్తాం? హాస్పిటల్కి పోతాం. పోతాను ఆయన ఏం చేస్తుంటే బ్లడ్ టెస్ట్ చేసి వచ్చుకోమంటాడు. ఇంకా 2-3 రాస్తాడు, 2-3 వేలు అయిపోతాయి. మనకైతే పర్వాలేదు, చిన్న పిల్లలకు ముసలి వాళ్ళకు వస్తే ఇంకా కొద్ది కష్టంగా ఉంటుంది. అంటే మీ దాదాపు మనకు వచ్చే జబ్బులలో పెద్ద పెద్ద జబ్బులు, గుండె జబ్బులు కానీ షుగరు, ఇవన్నీ కొన్ని పెద్ద జబ్బులు వంశపారంపర్యంగా వస్తుంటాయి. ఇవి మాత్రం కేవలము మనం తాగే నీళ్లు, ఉండే పరిశుభ్రత, దీని మీదనే ఈ జబ్బులన్నీ ఉంటాయి. మనము అందరం కూడా గ్రామ ప్రజలు, అదేవిధంగా ఇక్కడ పనిచేసే ఉద్యోగస్తులు అందరూ కూడా మన ఊరు శుభ్రంగా ఉండాలి అంటే వీధులను శుభ్రంగా పెట్టుకోవాలి, అదేవిధంగా ఆఫీసులను శుభ్రంగా ఉంచుకోవాలి, ఎక్కడ గలీజ్ ఉండకూడదు, చెత్త కుప్పలు ఉండకూడదు. ఇది మనమందరం కూడా ఒక ప్రతిజ్ఞ చేయాలి. దానికి ఏం చేశారంటే ప్రభుత్వము ప్రతి ఇంటికి కూడా 2 చెత్త బుట్టలు ఇచ్చినారు. ఈ రోజు యొక్క కాన్సెప్ట్ ఏమంటే సోర్స్ రిసోర్స్. అంటే ఎక్కడైతే ఈ చెత్త తయారవుతుందో, ఎక్కడైతే ఈ చెత్త బయటకు వస్తుందో అక్కడే దీన్ని ఏం చేయాలి, వేరు చేయాలి. పప్పు అన్నం ఏం చేస్తాం, ఒకటి వరకు ఉండం కదా, పప్పు అన్నం సపరేట్ వండుతాము, అన్నం సపరేట్ వండుతాము. తినేటప్పుడు ఏం చేస్తాం, అది అట్లా లేకుండా ఇది ఏం చేయాలంటే వేరు చేసి పెట్టాలి. అంటే మన ఇంట్లో తడి చెత్త పొడి చెత్తను వేరు చేసి, తడి చెత్తను గ్రీన్ బకెట్లో, పొడి చెత్తను మీకు ఇచ్చిన ఇంకోటి ఎల్లో, ఇది రెడ్ కానీ బ్లూ కానీ ఉంటుంది, దాంట్లో వేయాలి. దాంట్లో వేస్తే ఏమవుతుంది, తడి చెత్త కుళ్ళిపోతుంది. మన ఎస్డబ్ల్యూబీసీ కానీ ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేసిందంటే ప్రతి ఊర్లో కూడా ఇక్కడ ఉండే అమ్మలక్కలందరూ చెప్పేది అంటే, ఒక మనం ఇంతకుముందు ఒక చిన్న దిబ్బ తవ్వుకుంటున్నారు. అంటే ఇంట్లో ఉండే ఒక 2 మీటర్ల లోతు గుంత తీసుకుంటే ఇంకా దాంట్లో మనకు వచ్చే కూరగాయలని దాంట్లో వేయచ్చు. వేసి కొద్దిగా మన్ను వేస్తుంటే కుళ్ళిపోతుంటుంది, అది కూడా ఎరువుగా తయారవుతుంది.
అన్నా చేసిన లంజా కొడకా.
అంటే ఏం చేయాలి మనం కంపల్సరీగా ప్రతి వాళ్ళం కూడా ముఖ్యంగా అమ్మలక్కలందరికీ నేర్పియాలి.
నువ్వు మాట్లాడే మొత్తం
ఏమంటే మీ ఇంట్లో వచ్చే చెత్తను 2 రకాలుగా మీరే విడదీసి 2 టబ్బులలో పోస్తే ఇంకా మనకు గ్రీన్ అంబాసిడర్స్ ఉంటారు, హరిత రాయబారులు ఉంటారు, వాళ్ళకి అందజేయాలి. ఇది ఎందుకంటే ఇంకా మీరు ఎప్పుడైనా టీవీ చూసింటారు, ఎక్కడన్నా
సెల్లు ఆడందిరా, సెల్లు ఆడంది.
యూట్యూబ్లో చూసింటారు, ఇంగ్లాండ్ వెళ్ళా అక్కడ ఎక్కడే కానీ రోడ్డు మీద ఒక చిన్న కాగితం కూడా కనిపించదు.
ఫోటో పెట్టినావా?
కానీ మన దగ్గర ఇప్పుడు ఇదే పార్నపల్లి రోడ్డు మీద పోయినాం అనుకో, అన్ని దిబ్బలే.
మామూలు డిలీట్ చేయి, డిలీట్ చేయను కూడా.
దిబ్బ పక్కన సాయంత్రం పోతే ఏమవుతుంది, దోమలు విపరీతంగా ఉంటాయి. అంటే దామ తప్పు కాదు, మన తప్పే. అంటే దోమలు పెరిగే అవకాశము మనమే ఇస్తున్నాం. మన ఇంట్లో నీళ్ళు చాలా నీళ్ళు బయట వేయడము, మన ఇంట్లో ఉండే ఎదురుగా ఉండే డ్రైనేజ్లో మనం చెత్త తీసుకొచ్చి పడితే ఏం చేస్తే చెత్త బయటికి పోదు.
ఫార్మసీ గ్రూప్.
చెత్త ఆడబడి నీళ్ళు అటు నిలబడిపోతాయి. దీన్ని మనం అందరం ఏం చేయాలంటే ఎవరో ఉద్యోగస్తులు, స్కూల్ పిల్లలు, తర్వాత ఎవరో ఒకరు అంగన్వాడీ వర్కర్లు, ఆశా టీచర్లు వచ్చి చేయరు కాదు. ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరు కూడా, అంటే ఈ ఊర్లో జనాభా ఎంతమంది ఉన్నారో అంతమంది కూడా ఏం చేయాలి, ఒక ప్రతిజ్ఞ పూనాలి. మా ఊరు స్వచ్ఛంగా ఉండాలి, మా ఊరు శుభ్రంగా ఉంచుకోవాలి.